కేఆర్ గారు కానీ, హనీ జాన్సన్ కానీ, జాన్ బాబు కానీ, అజయ్ బాబు గారు కానీ ఖండించు, గద్దించు అనే మాటను పట్టుకొని నీల్రాజ్ అనే వ్యక్తి కూడా ఆ మాట ఆన్లైన్లో గద్దించుమన్నాడా, ఆన్లైన్లో ఖండించు అన్నాడా? అప్పుడుందా ఆన్లైను? అప్పుడుందా సోషల్ మీడియా? అప్పుడుందా యూట్యూబ్? అప్పుడు యూట్యూబ్ లేనప్పుడు రాసిన పదాన్ని పట్టుకొని ఇప్పుడు యూట్యూబ్లో మనం గద్దించడం, మనం ఖండించడం ఇది సరైన పద్ధతియేనా? నేను ముందే చెప్పాను, ఒక వ్యక్తి మీద మనం ఆరోపణ చేసే కంటే ముందు వ్యక్తిగతంగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఒకసారైనా, రెండు సార్లైనా, మూడు సార్లైనా మనం అతనితో మాట్లాడకుండా మనం ఆరోపణ ఆన్లైన్లో చేయడం అనేది అది అసభ్యకరం, అది దరిద్రం, ఇది క్రైస్తవ్యానికే ఒక మచ్చ లాంటిది అని నేనైతే చెబుతున్నాను. కాబట్టి ఖండించడం, గద్దించడం తప్పు అని నేను అనను, కానీ ఇది ప్రత్యక్షంగా జరగాలి. ఎవరినైతే మనం గద్దిస్తున్నామో అతను గద్దింపబడేటట్టుగా మనం గద్దించాలి తప్ప ఉన్న అందరూ అది విని క్రైస్తవ్యానికి దరిద్రమైన పేరు తెచ్చుకునే విధంగా ఉండకుండా మనం జాగ్రత్త పడాలి. ఇది వికేఆర్ గారు కానీ, హనీ జాన్సన్ కానీ, జాన్ బాబు కానీ, ఈ ప్రతి ఒక్కరు కూడా బడా బడా వ్యక్తులని పిలువబడుతున్న వ్యక్తులు ఈ మాట గమనిస్తారని ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను.